చంపకండి వాడిని, చంపకండి, నన్ను వదిలేయండి, వాడిని చంపకండి. అది ఇది ఎక్కడుందో నేను చెప్పేస్తా. చంపకండి వాడిని, చంపకండి, నన్ను చంపండి.
ఏమైంది, ఏమైంది, ఏమైంది?
రే, నాకు అదే కల వస్తుందిరా. పోయేసిద్దాం రాడికి.
ఏందిరా ఇది, ఎంత ఎండగా ఉంది. హర్ష, దశ ఎక్కడ పోయినారు? ఇంకా కనపడలేదు. హర్ష, దశు రాండి.
నువ్వు రారా, మాకు భయం అవుతుంది చాలా. అక్కడేదో వింత వింత సంఘటనలు జరుగుతున్నాయి, పోయి చూసేసిద్దాం రారా. రా, రండి. దూరా రే, ఎముకలు చూసినాం మేము ఆ రోజున. విచిత్రంగా ఉన్నాయి కదరా.
ఏ హర్ష, ఇక్కడంతా చేతబడులు జరుగుతాయి. ఇక్కడ మీరు ఎందుకు వచ్చిండేది? ఇక్కడంతా నిధులు దాచిపెట్టినారు ఎప్పుడు.
చిన్న ఉరుకురా. రే, స్టార్ట్ అయినా మనం ఎందుకురా? రే, రాయి దాటలేకపోతున్నాను రా. పోలేకపోతున్నాను, పోలేకపోతున్నారా? రే, ఆడేదో పేపర్ మాదిరి మ్యాప్. రే, ముళ్ళు ఉన్నాయిరా, జాగ్రత్త. రే, మ్యాప్ రే ఇది. మ్యాప్. రే కార్తిక్, రే కార్తిక్, ఇది 1916 రా. ఎంత పాతది ఆడిదిరా. రే, ఇది మ్యాప్ ఇది.
TTD, SPBB.
SPBB. అదే SPBB. రే, ఎట్లా
మళ్ళీ TTD.
రే, ఆడుందిరా.
డేంజర్ ఈడ.
రే, డేంజర్ ఇది. రే, చెట్లు. చెట్లు.
ఈడ. కొండలు తేడా.
కొండలు. రే, ఇక్కడ పారిపోవాల్సింది మంచిదిరా.
ఏంది ఇక్కడ ఎంత ఉంది?
రే, ఏదో తేడా. రే, ఈడేమో ఉందిరా.
రోడ్డు.
ఈడ రోడ్డు ఉందిరా. ఇంకో మ్యాప్ పీస్ మనకి కావాలరా. యాడుందోనేమో. ఎతుకుదామారా? ఎతుకుదాం రండ్రా.
రే, డేంజర్ అని ఉంది. ఆ నుంచి ఇట్లా వచ్చాం. ఇప్పుడు చెట్టు ఉంది రేడా, పోయి చూద్దాం రా. చెట్టు కింద ఏదో ఒకటి ఉండాలి. రాసింది, ఏదో రాసింది. రే రే, డేంజర్ రా, డేంజర్ అని ఎందుకు రాసింది రేడా? రే, పోదాం రా రా. ఏమో ఉత్తగా. రే, అప్పుడే ఇక్కడ ఆవులు లేవు, ఇప్పుడు ఎందుకు ఆవులు ఉన్నాయి? రే, కార్తిక్, కార్తిక్ రా, కార్తిక్, కార్తిక్. రే, స్టార్ సింబల్. ఉరుకురా రే, దయ్యాలు ఉన్నాయి ఈడ. ఉరుకు.
జెండా, జెండా.
రే, ఏమిరా నువ్వు? రే, ఏమిరా నువ్వు ఈడ పడుకున్నావు? రే, లేరా. రే, రే, ఎందుకు ఆడ నుంచి పరిగెత్తుకుంటా ఎందుకు వచ్చినావురా?
ఏంది?
నేను రాలేదురా.
రే, ఆడ వచ్చిందిరా నువ్వు.
నేను రాలా.
చెట్టు కింద కూర్చొని ఉండా నువ్వు.
మోహన్.
రే, నువ్వే వచ్చింది.
నేను రాలేదాడా.
ఏంది ఇది?
రేయ్, ఈ పొద్దున్నే ఇంకా ఎక్కడ పోయినారు మీరు? ఎక్కడ కనపడలేదే.
రే, నువ్వు మాతో పాటే ఉంటే కదరా.
నేను అసలు రాలే, నేను పనుకొని ఉంటే.
రే, అది నువ్వు వచ్చినావురా.
అయితే అది దయ్యమేరా, ఖచ్చితంగా అది కన్ఫర్మ్ దయ్యమేరా.
అంటే ఒక మాట అర్థం చేసుకో.
గమ్మను ఉండాలి అసలు, గమ్మను అసలు. రే, కన్ఫామ్గా దయ్యమే రే.
అవునులే.
అవును.
రే, ఎంతకన్నా మంచిది, మాకు మ్యాప్ దొరికిందిరా.
అవునా?
రే, మ్యాప్ ఎక్కడో పడిపోయిందిరా.
నాకు లేదురా.
లేదురా.
ఎక్కడ పడిపోయిందిరా?
ఏమోరా.